లేదే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి పులివేంద్ర ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్ ఎందుకంటే జరగకోకుండా చూడండి సార్ సార్ పట్టుకోవడం కాదు జరగకుండా చూడండి సార్ నేను చెప్పేది లాస్ట్ చెప్తున్నాను జరుగుతున్నాను పట్టుకున్నాం అంటే అలా జరుగుతా ఉంటే పట్టుకుంటే కాదు కదా మీరు అన్నది కరెక్ట్ మీరు అన్నది కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు విషయం ఏంటంటే ఒక నిమిషం ఒక నిమిషం సార్ పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలపడుతుంది పట్టుకోకుండా చూడటం కాదు అదే పట్టుకోకుండా చూడటం కాదు జరగకుండా చూడడానికి జరగకుండా చూడడానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్ పోలీసులు బలోపేతం చేయడానికి ఈ రోజు పరిస్థితి వ్యవస్థ ఎలా ఉన్నాయి సార్ ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు ఈ చెప్తున్నాను చెప్తున్నాడు అధ్యక్ష మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళు మీడియాకి అక్కడ అక్కడ ఉన్న పెద్దలకి ఢిల్లీ పెద్దలకి ఇవ్వడానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి ఏదైనా ఉంటే చర్చకి రండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇక్కడున్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ రండి ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం వాస్తవాలను ప్రజలకు తెలియజెప్దామని మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను తెలుసు బాబు దాట వేశారు అధ్యక్ష మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి ఎన్ఆర్ఐ మదన్ మోహన్ ప్రింట్ అండ్ లేదు చాలా జరుగుతాయి అన్నీ ఇక్కడ సభలో కాదు సభకు సంబంధించిన నాయుడు గారు నాన్న దానికి ఎందుకు చెప్తారు ఇప్పుడు ఒక విషయం అండి నాన్న అది దానికి సంబంధం లేదండి సభకు సంబంధం లేని విషయం అది ఎందుకంటే సాక్షాత్ ఎంపీ ఈ సభకు సంబంధం లేని విషయం బయట కంప్లైంట్ తీసుకోమనండి పోలీస్ ఎంక్వైరీ చేస్తారు తప్ప ఆ ఇష్యూకి ఏమి సభకు సంబంధం లేదు పొంగనూరు సరే పొంగనూరు విషయంలో మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరాజు విజయసాయి రెడ్డికి మన శాంతి లేదు శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు వేరే విషయం క్వశ్చన్ వచ్చింది சபக்கு சார் அது ரெக்கார்டிங் அது ப்ளீஸ் சப்ஸ்கிரைப் டாட் நியூஸ்